హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam vlogs. అందరు ఎలా ఉన్నారు? నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇక్కడ కొన్ని హైదరాబాద్ నుంచి శారీస్ తెప్పించానండి. ఈరోజు లైవ్ వచ్చేసి 11:30కి ఉంటుంది. మార్నింగ్ 11:30కి అందరూ లైవ్లోకి వచ్చేయండి. ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు, కానీ వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి. కానీ లైవ్ పెట్టినప్పుడు ఎవరు రావట్లేదు. అందరూ లైవ్లోకి వస్తే నేను కూడా శారీస్ చూపిస్తాను. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. బయట ఎలా ఇస్తున్నారో నేను కూడా సేమ్ అలాగే ఇస్తున్నా. ఇంకా ఒక 10 రూపీస్ తక్కువగానే ఉంటాయి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీలోనే ఉంటాయి అన్నీ కూడా. మీకు ఇందులో ఏ శారీస్ నచ్చినా కూడా తప్పకుండా తీసుకోవచ్చండి. చాలా చాలా గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే తెచ్చానండి. అన్నీ న్యూ మోడలే ఉన్నాయన్నమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ తెప్పించాను. వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది, జలుబు చేసి, ఏమనుకోవద్దండి. చూడండి, శారీస్ అన్నీ పంపించారు. ఒక 24 శారీస్, 22 శారీస్ ఉన్నాయి. 2 లెహెంగాస్ కూడా ఉన్నాయండి. మీకు లెహెంగాస్ నచ్చిన, శారీస్ నచ్చిన ఏవైనా కానీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టినారంటే తప్పకుండా మీకు పంపిస్తానండి. చాలా చాలా గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. Don't miss you friends. ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా తీసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచే తెప్పించాను. మీకు ఇందులో ఇది రంగోలీ సిల్క్ శారీ చూడండి, వర్క్ వచ్చినది. ఇవి వచ్చేసి మంగళం సిల్క్ శారీస్. ఇంతకుముందు తెప్పించాను, అయిపోయాయి. మళ్ళీ అడుగుతూ ఉంటే తెప్పించాను అనమాట. అన్నీ మంగళం శారీస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే బాందిని శారీస్ కూడా ఉన్నాయి. అలాగే డోలా సిల్క్ శారీస్ ఉన్నాయి. చూడండి, ఇవి కూడా కొత్త మోడల్, లేస్ మోడల్ తెప్పించాను. మీకు ఇందులో ఏ శారీస్ నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టచ్చండి. ఇవన్నీ కూడా బాందిని శారీస్ చూడండి. న్యూ ట్రెండింగ్ మోడల్ అండి, ఇప్పుడు బాగా నడుస్తున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే ఆల్ అనే సింబల్ వస్తుంది. అది క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. తప్పకుండా చూడొచ్చు. మరి అందరూ మర్చిపోకుండా 11:30కి లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్. Thank you for watching.